మీకు గర్ల్ ఫ్రెండ్ నుండి మీకు బ్రేకప్ అయ్యి ఉండి ఒకవేళ వాళ్ళు ఇప్పుడు గుర్తుకొచ్చి వాళ్ళని ఎలాగైనా టార్చర్ చేయాలి అని అనుకుంటే అబ్బాయిలందరికీ ఇది ఒక మంచి అవకాశం. మహేష్ గారు, మీకు కూడా, మీకు ఎవరైనా ఉన్నారా girl friends, ex girl friends?
ఇప్పుడు ఉన్నా మనం బయటికి చెప్పలేం పరిస్థితి కదా.
ఇప్పుడు
మీరు కంటిన్యూ చేయండి. ఆఫర్ ఏందో చెబితే దాన్ని బట్టి.
ఓకే, 27th ఒక స్పెషల్ డే ఉంది. మీలో ఎవరికి తెలుసు అసలు ఆ రోజు ఏంటి స్పెషల్? మీకు తెలుసా?
లవర్స్ డే అయిపోయింది కానీ
లవర్స్ డే కాదండి, అంతకన్నా స్పెషల్ డే తెలీదా?
ఏంటది?
సరే నేను చెప్పేస్తా. kannappa మూవీ ఆ రోజు రిలీజ్ అవుతుంది.
ఓ చూపిమంటారు.
లవర్స్ కి గిఫ్ట్ కాదు అది, ఎక్స్ లవర్స్ కి గిఫ్ట్.
ఎక్స్ లవరా?
ఎందుకంటే
ఆహా, పగ తీర్చుకోవటానికి.
పగ తీర్చుకోవడానికి.
ఓకే, ఇప్పుడు అర్థమైంది.
ఇప్పుడు మీరు మీ గర్ల్ ఫ్రెండ్ తో విడిపోయారనుకో, ఆమె మీద పగ ఉండి కోపం ఉండి ఆ ఫ్రస్ట్రేషన్ చూపించాలి అనుకునే లోపే మీకు బ్రేకప్ అయిపోయి ఆ అమ్మాయి వదిలేసి వెళ్ళిపోయింది అనుకోండి, ఏం లేదు, ఒక 150 రూపాయలు మీకు కాదనుకుంటే సినిమాకి తీసుకెళ్ళి కూర్చోబెట్టండి. ఒకటి షో, రెండో షో, మూడో షో, ఒక థియేటర్ లో ఎన్ని షోలు పడితే అన్ని షోలు అమ్మాయికి చూపించండి. మళ్ళీ వచ్చి కాళ్ళ మీద పడి మరి నీకు నాకు ప్యాచప్ కావాలి. ఐడియా ఎలా ఉందంటారు? బాగుందా?
అంటే kannappa హింస కన్నా ఈడి హింసే నయం అనుకుంటా.
బెటర్.
అంటే జీవితంలో అంతే, చిన్న కష్టం పెద్ద కష్టం తోడైతే అప్పుడు ఇదే బెటర్ మనకు అనిపిస్తుంది.
అవును అవును.
కరెక్ట్.
kannappa మూవీని ఫుల్ గా చూడాలి అనుకుంటే 150 రూపీస్. లేదు మేము సెకండ్ హాఫ్ మాత్రమే చూస్తాము అనుకుంటే 1500 to 2000 rupees అంటారు.
అదేంటి, ఎందుకని అంటారు అట్లా?
నేను చెప్పనా, సెకండ్ హాఫ్ లోనే కదండి prabhas వచ్చేది. ఫస్ట్ హాఫ్ మాత్రం మన విష్ణు అన్న మన manchu family మాత్రమే కనిపిస్తుంది, ఎక్కడా కూడా మన prabhas అసలు manchu family అంటేనే ట్రోల్ ఫ్యామిలీ కదండి, సారీ snow family.
ఇంకో అంటే Care of address ఇదేమి కాదంటే ఏదైనా సినిమా చూసినా వాళ్ళు చాలు
Mahesh గారు మీరు తప్పు తప్పుగా లేదండి, మీరు తప్పు తప్పుగా మాట్లాడుతున్నారండి. Let them no అండి, మనం చెప్పకపోతే ఎలా తెలుస్తుంది వాళ్ళకి?
అంతే కానీ
అదో సినిమా చూసి వచ్చిన తర్వాత మన సినిమా చూసిన రివ్యూలు ఇచ్చే పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళు వేస్తారండి డైలాగ్, let them no.
అలాగే మీకు ఫస్ట్ రోజు అయితే బాక్సులు బదులైపోవాలి.
మీరు వెళ్తున్నారా సినిమాకి?
లేదండి, నాకు కొంచెం పెళ్ళాం పిల్లలు ఉన్నారు, వాళ్ళు కొంచెం
అయితే అంటే మన విష్ణు అని ఎక్కడ పెట్టలేదు కదా, అంటే పెళ్ళం పిల్లలు ఉన్న వాళ్ళు మా సినిమాకి రావద్దు.
అంటే పిల్లల బాధ్యత కూడా కాస్త నా మీద ఉంది కాబట్టి వాళ్ళు ఏదో సెటిల్ అయ్యి వాళ్ళ పెళ్ళిళ్ళు చేసి అట్లాంటివి
ఓ చూసారా, మీరు వెళ్ళని అంటున్నారు కాబట్టి నేను లవర్స్ కోసం ఇచ్చాను ఈ ఆఫర్ ఉన్నప్పుడే సార్.
కదా.
నేను అది కూడా మళ్ళీ చెప్తున్నాను, ఓన్లీ ఫస్ట్ హాఫ్ మాత్రమే చూపించాలి, సెకండ్ హాఫ్ తో మనకు సంబంధం లేదు. ఓన్లీ ఫస్ట్ హాఫ్ చూపించాలి.
అరే మరి prabhas ఏంటి సెకండ్ హాఫ్
ఆహా, అలా చూపిస్తే మళ్ళీ కక్ష తీర్చుకోవడం అవ్వదుగా. ఓన్లీ ఫస్ట్ హాఫ్ దెబ్బ దెబ్బ మీద దెబ్బ ఆడతానే ఉంది ఆ సినిమాకి.
అంతే, కరెక్ట్.
ఎందుకంటారు అంటే వాస్తు దోషం, గ్రహ దోషం ఇలాంటి.
వాస్తుదోషం కాదు ఇది, శివాజ్ఞ అన్నాడుగా, శివుడి శాపం.
శివయ్యా.
చాలా మంది తెలుగు ప్రేక్షకులకి శివుడు వాళ్ళకి కూడా అందరు కళ్ళలోకి వస్తారు.
ఆహా, మరి నాకెప్పుడు రాదేంటండి, ఎప్పుడు అనుకున్నా కూడా నాకు.
అంటే కాషన్ ఇచ్చి అని మీకు వస్తాడు నాకు తెలిసి. ఇంకా రిలీజ్ డేట్ 2 రోజులు ఉంది కాబట్టి నాకు తెలిసి, ఎందుకంటే వాళ్ళకి వచ్చి చెబుతున్నా అంటే ముందు జాగ్రత్తగా 27వ తారీఖు ఎక్కడికి బయటికి వెళ్ళొద్దు, ఇళ్లలోనే ఉండండి.
అవునంటారా?
మీరు వెళ్తే థియేటర్ల ముందుకు వెళ్ళినా కానీ ఇబ్బంది పడతారు, అది లాక్కొని పోతారు, ఆ తర్వాత బలైపోతారు. అట్లా చెబుతున్నా అంట. శివుడు కల్లో కనబడు అందరికి. కరోనా అప్పుడు Lockdown ఎటు పెట్టారో ఈ 2 రోజులు అట్లా Lockdown థియేటర్ల ముందు వరకు, ఆ రోడ్ల వరకు.
prabhas అన్న తెలిస్తే మాత్రం సీరియస్ గా మన కామెడీ అంటారా?
లేదు, వాళ్ళు ఎప్పుడు సీరియస్గా మాట్లాడతారు, అది మన కామెడీ, మన కామెడీ అది. వాళ్ళ సీరియస్.
ఒకవేళ prabhas అన్న ఈ మాట వినుంటే రోడ్లు అంటే ఉరికించి ఉరికించుకోవద్దు. manchu family అని తీసేసి డబ్బా ఫ్యామిలీ అని పెడితే బాగుండేమోనండి, ఇంకా బాగుంటుంది.
డబ్బా ఫ్యామిలీ కాదండి, సెల్ఫ్ డబ్బా ఫ్యామిలీ.
సెల్ఫ్.
ఇప్పుడు 27వ తారీఖు ఇట్లానే 27, 28 2 రోజులు నేను ఏదైనా ఒక శివాలయంలో తలదాచుకుందాం అనుకుంటున్నాను. అందుకే మీరు నన్ను సినిమా తీసుకెళ్ళే అవకాశం లేకుండా ఏదో శివాలయంలో పడి ఆ 2 రోజులు శివుడిని ధ్యానించుకుందాం ఉందాం అనుకుంటున్నాను.
మీకు గర్ల్ ఫ్రెండ్ నుండి మీకు బ్రేకప్ అయ్యి ఉండి ఒకవేళ వాళ్ళు ఇప్పుడు గుర్తుకొచ్చి వాళ్ళని ఎలాగైనా టార్చర్ చేయాలి అని అనుకుంటే అబ్బాయిలందరికీ ఇది ఒక మంచి అవకాశం. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ఈ ఆఫర్ ఇస్తున్నా. ఎందుకని అంటే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ప్రతి ఒక్కరికి ఈ ఆఫర్ వర్తిస్తుంది. మహేష్ గారు మీకు కూడా, మీకు ఎవరైనా ఉన్నారా girl friends, ex girl friends?
ఇప్పుడు ఉన్నా మనం బయటికి చెప్పలేని పరిస్థితి కదా.
ఇప్పుడు
మీరు కంటిన్యూ చేయండి. ఆఫర్ ఏందో చెబితే దాన్ని బట్టి.
ఓకే, 27th ఒక స్పెషల్ డే ఉంది. మీలో ఎవరికి తెలుసు అసలు ఆ రోజు ఏంటి స్పెషల్? మీకు తెలుసా?
లవర్స్ డే అయిపోయింది కానీ
లవర్స్ డే కాదండి, అంతకన్నా స్పెషల్ డే తెలీదా?
ఏంటది?
సరే నేను చెప్పేస్తా. kannappa మూవీ ఆ రోజు రిలీజ్ అవుతుంది.
ఓ అండ్ లవర్స్ కి దానికి ఏం సంబంధం అండి?
ఆ సినిమా లవర్స్ కాదండి,
అదేమో భక్తి సినిమా కదా, మీరేమో లవర్స్ కి గిఫ్ట్ అన్నారు, లవర్స్ కి చూపిమంటారు.
లవర్స్ కి గిఫ్ట్ కాదు అది, ఎక్స్ లవర్స్ కి గిఫ్ట్.
ఎక్స్ లవరా?
ఎందుకంటే
ఆహా, పగ తీర్చుకోవటానికి.
పగ తీర్చుకోవడానికి.
ఓకే, ఇప్పుడు అర్థమైంది.
ఓకే, ఇప్పుడు మీకు లైన్ చెప్తాను వినండి. అండ్ వీడియో చూస్తున్న వాళ్ళకు కూడా ఒక ఐడియా ఇస్తున్నాను, తీసుకోండి. వీడియో మీకు ఎలా అర్థమైతే అలా తీసుకోండి. ఇప్పుడు మీరు మీ గర్ల్ ఫ్రెండ్ తో విడిపోయారనుకో, ఆమె మీద పగుండి కోపం ఉండి ఆ ఫ్రస్ట్రేషన్ చూపించాలి అనుకునే లోపే మీకు బ్రేకప్ అయిపోయి ఆ అమ్మాయి వదిలేసి వెళ్ళిపోయింది అనుకోండి, ఏం లేదు, ఒక 150 రూపాయలు మీకు కాదనుకుంటే సినిమాకి తీసుకెళ్ళి కూర్చోబెట్టండి. ఒకటి షో, రెండో షో, మూడో షో, ఒక థియేటర్ లో ఎన్ని షోలు పడితే అన్ని షోలు అమ్మాయికి చూపించండి. మళ్ళీ వచ్చి కాళ్ళ మీద పడి మరి నీకు నాకు ప్యాచప్ కావాలి, సినిమా నుంచి సింక్ అయిపోతారు అంతే.
అంటే మళ్ళీ సింక్ అయిపోతుంది.
ఇంకా నువ్వు నేను విడిపోకూడదు అని చెప్తారు. ఈ ఐడియా ఎలా ఉందంటారు? బాగుందా?
అంటే kannappa హింస కన్నా ఈడి హింసే నయం అనుకుంటా.
బెటర్.
అంటే జీవితంలో అంతే, చిన్న కష్టం పెద్ద కష్టం తోడైతే అప్పుడు ఇదే బెటర్ మనకు అనిపిస్తుంది.
అవును అవును, బాగుంది కదండి ఐడియా.
కరెక్ట్.
ఇప్పుడు అమ్మాయిలైనా సరే అంతే, ఏముంది మీ బాయ్ ఫ్రెండ్ కాల్ చేయండి, ఫ్రీగా ఉన్నామని అడగండి, సినిమాకి తీసుకెళ్ళండి. అండ్ మీకు ఇంకో విషయం తెలుసా మహేష్ గారు, రీసెంట్ గా నేను పొద్దున్నే చూసాను, మేము వాడు ఎవడేసాడో కానీ తెలియదు కానీ నిజంగా మేమైతే అదిరిపోయింది.
చెప్పు, ఏముంది
Kannappa మూవీని ఫుల్ గా చూడాలి అనుకుంటే 150 రూపీస్, లేదు మేము సెకండ్ హాఫ్ మాత్రమే చూస్తాము అనుకుంటే 1500 to 2000 rupees అంటారు.
అదేంటి, ఎందుకని అంటారు అట్లా?
నేను చెప్పనా, సెకండ్ హాఫ్ లోనే కదండి prabhas వచ్చేది, ఫస్ట్ హాఫ్
అంటే ఓకే, prabhas కోసం చూసే వాళ్ళకి అంటే 200 అయితే మొత్తం భరించాలి.
అవును
అంటే వీడి తర్వాత తలనొప్పితో బయటకు వెళ్ళినా prabhas ఎంట్రీ కూడా వీడు ఎంజాయ్ చేయలేడు ఫస్ట్ హాఫ్ చూస్తే.
అవును, అందుకనే కదండి ఇప్పుడు ఫస్ట్ హాఫ్ మాత్రం మన విష్ణు అన్న మన manchu family మాత్రమే కనిపిస్తుంది, ఎక్కడా కూడా మన prabhas కనిపించదు.
అదే మీకు ఇంకో ఆఫర్ ఉంది తెలుసా, మీమ్స్ లో మీరు చూడలేదు.
ఏంటో?
ఇదేదో ఫ్యామిలీ గ్యాదరింగ్ లాగా ఉందిరా, ఈ జనాల మీదకి వెళ్తున్నారు మీరు, ఫ్యామిలీ అదే గెట్ టుగెదర్ లాగా అట్టుంది మూవీ. వాళ్ళిద్దరు అమ్మాయిలతో ఏదో పాట పాడిచ్చాడు.
అవును.
ఆ స్లాంగ్ ఏమో ఇంగ్లీష్ స్లాంగ్, తెలుగుని ఇంగ్లీష్ స్లాంగ్ లో పాడుతూ కాళహస్తి మాచం అనే ఏదో ఒక సాంగ్, అది కూడా ట్రోల్ చేస్తున్నారు.
అసలు manchu family అంటేనే ట్రోల్ ఫ్యామిలీ కదండి, sorry snow family.
And troll care of address, trolling care of address అంటే ఎవరికి ఏం దొరకకపోతే ఇంక పోయి అక్కడ కూర్చున్నా వాళ్ళ వీడియోలు నాలుగు చూసినా వాళ్ళ ఇంటర్వ్యూ లేదని చూసినా, ఇన్ కేసు ఇదేమి కాదంటే ఏదైనా సినిమా చూసినా వాళ్ళది చాలు
అవును. మహేష్ గారు మీరు తప్పు తప్పుగా లేదండి, మీరు తప్పు తప్పుగా మాట్లాడుతున్నారండి. Let them no అండి, మనం చెప్పకపోతే ఎలా తెలుస్తుంది వాళ్ళకి?
అంతే కదా. Let them know uncle అంటారు అంతే, కరెక్టే. అట్లానే ఇప్పుడు చాలా మంది అట్లానే ఉంది. ఇప్పుడు kannappa వచ్చేదాకా వీళ్ళు వెళ్తానికి ఎవడన్నా భక్తి సినిమాగా చూద్దాం అనుకుంటే, ఆ ముందు ఎవడన్నా బలయ్యి వచ్చి ఆ లేదు పర్లేదు చూద్దాం అనుకుంటే అప్పుడు చూద్దాంలే అని ఆగుతున్నట్టున్నారు. అట్లానే వీళ్ళ అభిప్రాయం కూడా ఇప్పుడు అదే, let them no అని మనం అనుకోవాలి వాళ్ళు.
అసలు
ఇప్పుడు
అంతే అంటారా? సినిమా ఈ డైలాగ్ యాక్చువల్లీ ఇప్పుడు కాదు, సినిమా చూసి వచ్చిన తర్వాత మన సినిమా చూసిన రివ్యూలు ఇచ్చే పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళు వేస్తారు ఈ డైలాగ్, let them know uncle.
అలా అయితే మీకు ఫస్ట్ రోజు అయితే బాక్సులు బద్దలైపోవాలి. ఈ మేమర్స్ కానీ రివ్యూలు ఇచ్చేవాళ్ళు కానీ ఎక్సలెంట్గా ఉంటుంది.
సరే, ఇంతకీ మీరు వెళ్తున్నారా సినిమాకి?
లేదండి, నాకు కొంచెం పెళ్ళాం పిల్లలు ఉన్నారు, వాళ్ళు కొంచెం
అయితే అంటే మన విష్ణు అని ఎక్కడ పెట్టలేదు కదా, అంటే పెళ్ళం పిల్లలు ఉన్న వాళ్ళు మా సినిమాకి రావద్దు.
అంటే పిల్లల బాధ్యత కూడా కాస్త నా మీద ఉంది కాబట్టి వాళ్ళు ఏదో సెటిల్ అయ్యి వాళ్ళ పెళ్ళిళ్ళు చేసి అట్లాంటివి.
ఓ చూసారా, మీరు వెళ్ళను అంటున్నారు కాబట్టి నేను లవర్స్ కోసం ఇచ్చాను ఈ ఆఫర్. నేను అప్పటికి చెప్పాను, మెన్షన్ చేశాను.
మీరు లవర్స్కి ఇచ్చారు కానీ లవర్స్ దేనికి ఇచ్చారు? ఖర్చు తీర్చుకోవడానికి ఇచ్చారు అంతే కదా.
లేదు సార్, నేను అది కూడా మళ్ళీ చెప్తున్నాను, ఓన్లీ ఫస్ట్ హాఫ్ మాత్రమే చూపించాలి, సెకండ్ హాఫ్ తో మనకు సంబంధం లేదు. ఓన్లీ ఫస్ట్ హాఫ్ చూపించాలి.
అరే మరి prabhas ఏంటి సెకండ్ హాఫ్
ఆహా, అలా చూపిస్తే మళ్ళీ కక్ష తీర్చుకోవడం అవ్వదుగా, ఓన్లీ First half.
అంతే కరెక్ట్.
లేకపోతే ఏంటండి అసలు సినిమా మీద ఫస్ట్ స్టార్టింగ్ లో ఒక అంచనా ఉండేది, ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు సినిమా మీద దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ ఆడతానే ఉంది ఆ సినిమాకి. ఎందుకంటారు అంటే వాస్తు దోషం, గ్రహ దోషం ఇలాంటివి.
వాస్తు కాదు ఇది, శివాజ్ఞ అన్నాడుగా, శివుడి శాపం.
శివయ్యా
ఇప్పుడు శివాగ్ని అన్నాడు కదా, శివుడు కల్లో పోయి సినిమా తీయమన్నాడు.
అవును.
ఇప్పుడు దానికి శివాగ్ని ప్రకారం ఇట్లా అర్డిల్స్ ఇట్లా స్టాప్లు ఇప్పటికి పోస్ట్ పోన్ అవుతూ అవుతూ వచ్చింది మూవీ విడుదల. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే చాలా మంది తెలుగు ప్రేక్షకులకి శివుడు వాళ్ళకి కూడా అందరు కళ్ళ కోసం అంటే కాశీ
ఆహా, మరి నాకెప్పుడు రాడేంటండి, ఎప్పుడు అనుకున్నా కూడా నాకు.
అంటే మీకు వస్తాడు నాకు తెలిసి. ఇంకా రిలీజ్ డేట్ 2 రోజులు ఉంది కాబట్టి నాకు తెలిసి ఇవాళ రేపు రావడం ఖాయం.
అవునంటారా?
చాలా మంది నాకు చెప్పారు శివుడు కల్లోకి వచ్చాడు కల్లోకి వచ్చాడు, చాలా మంది నాకైతే చెప్పారు. నాకు ఇంతవరకు రాలేదు. ఎందుకంటే వాళ్ళకి వచ్చి చెబుతున్నా అంటే ముందు జాగ్రత్తగా 27వ తారీఖు ఎక్కడికి బయటికి వెళ్ళొద్దు, ఇళ్లలోనే ఉండండి. మీరు వెళ్తే థియేటర్ల ముందుకు వెళ్ళినా కానీ ఇబ్బంది పడతారు, అది లాక్కొని పోతారు, ఆ తర్వాత బలైపోతారు. అట్లా చెబుతున్నా అంట శివుడు కల్లో కనబడు అందరికి. అందుకని వీళ్ళందరూ 27, 28 తారీఖుల్లో జాగ్రత్తగా ఉంటే 29 నుంచి ఎటాకు డబ్బాలు వెనక్కి వెళ్తాయి కాబట్టి అప్పటి నుంచి జనం స్వేచ్ఛగా రోడ్ల మీద తిరగచ్చు.
అయ్యో, సినిమా తీసేస్తారంటారా?
కరోనా అప్పుడు Lockdown ఎటు పెట్టారో ఈ 2 రోజులు అట్లా Lockdown థియేటర్ల ముందు వరకు, ఆ రోడ్ల వరకు.
సార్ ఇప్పుడు నాకు ఒకటి అర్థం కాలేదు, prabhas గారి గురించి మాట్లాడుతూ మన విష్ణు అన్న కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశాడు. అంటే ఇప్పటికీ అది గుర్తొస్తే నాకు నిజంగా అది కామెడీగా అన్నాడా లేకుంటే నిజంగానే అది prabhas అన్న తెలిస్తే మాత్రం సీరియస్ గా మన కామెడీ అంటారా?
లేదు, వాళ్ళు ఎప్పుడు సీరియస్గా మాట్లాడతారు, అది మన కామెడీ, మన కామెడీ అది. వాళ్ళు సీరియస్.
ఒకవేళ prabhas అన్న ఈ మాట వినుంటే రోడ్లు అంటే ఉరికించి ఉరికించుకోవద్దు. ఏంటంటే prabhas ఇప్పుడు నా దగ్గర చూసుకుంటే చాలా బక్కగా ఉన్నాడు, నేనే చాలా బలిష్టంగా ఉన్నాను.
బక్కగా ఉన్నాడని కాదు, అసలు నీతో చేయండి నేను అన్నాడు. నీ పక్కన చేయను, హాఫ్ కట్ బనీ వేసుకొని నీ పక్కన చేయాలంటే నా వల్ల కాదు, నేను చేయను, నువ్వు విపరీతంగా బాడీ పెంచేసావు అని పాపం prabhas బాధపడ్డాడు.
సార్ ఇప్పుడు అంటే అన్నానంటే ఫీల్ అవుతారు కానండి, manchu family అని తీసేసి డబ్బా ఫ్యామిలీ అని పెడితే బాగుండేమోనండి, ఇంకా బాగుంటుంది.
డబ్బా ఫ్యామిలీ కాదండి, సెల్ఫ్ డబ్బా ఫ్యామిలీ.
సెల్ఫ్ డబ్బా ఫ్యామిలీ.
అదే సెల్ఫ్ డబ్బా కదా అది. డబ్బా కొట్టడం అంటే పక్కనోడికి కూడా కొట్టచ్చు. సెల్ఫ్ డబ్బా అంటే మనకు మనమే కొట్టుకునేది. పక్కనోడు ఎవడు, వాడు ఎంత గొప్పవాడైనా కానీ వాడు అసలు ఎందుకు మన ముందు పనికిరాడు.
సార్ కాదు మహేష్ గారు, ఇప్పుడు మనోజ్ భైరవం మూవీ తీశారు, వీళ్ళకన్నా ముందే రిలీజ్ చేశాడు. అండ్ అప్పట్లో కూడా ట్రోల్స్.
అసలు ఆయన ముందే అన్నాడు, నా సినిమా రిలీజ్ డేట్ నేను అనౌన్స్ చేసిన తర్వాత వీళ్ళు పోస్ట్ పోన్ చేసుకున్నారు, నా సినిమా దెబ్బకి భయపడి అన్నాడు.
అవును అవును. అయితే ఇప్పుడు ఆ సినిమా కొట్టినంత సక్సెస్ అయినా kannappa కొడతాదా అన్న డౌట్ అందరిలోనే వస్తుంది. మీకైతే ఏమనిపిస్తుంది అసలు?
అంటే ఇప్పుడు లో బడ్జెట్ భైరవ్ అనుకోండి, ఇంత బడ్జెట్ కాదు, వీళ్ళు 200-300 కోట్లు అయింది, అసలు అంచనాలు మించి ఎంతో పెట్టేశాం అని వీళ్ళు చెప్పారు. అట్లా అన్ని కోట్ల బడ్జెట్ దాని ముందు చూసుకుని దాని కలెక్షన్ల ముందు వీడికి ఇంక 3-4 ఇంతలు రావాలి కాబట్టి అంత రాదు.
అవును.
కాబట్టి ఆ లెక్కన ఇది కంపేర్ చేసుకుంటే మరి చూడాలి, డిజాస్టర్ అవుతుందా లేకపోతే ఎలా అవుతుందో చూడాలి.
మన మంచు లక్ష్మక్క ఇంకా దీని గురించి ఏం మాట్లాడలేదు. అక్క మాటల్లో వినాలని ఫ్యాన్స్ అయితే నిజంగా చాలా ఆసక్తిగా ఆశతో ఎదురు చూస్తున్నారు. ఆర్ should be role అన్నట్టుగా Kannappa should be role అవుతుందో లేకుంటే లేదో.
అని ఇప్పుడు ఆల్రెడీ రోల్
బట్ ఏది ఏమైనప్పటికీ మహేష్ గారు 27th నేను మిమ్మల్ని సినిమాకి తీసుకెళ్దాం అనుకుంటున్నా. మీరు ఎక్కడున్నా సరే ఆ రోజు ఫోన్ స్విచ్ ఆఫ్ చేయకుండా అవైలబుల్ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
లేదు, నేను ఇప్పుడు 27వ తారీఖు ఇట్లానే 27, 28 2 రోజులు నేను ఏదైనా ఒక శివాలయంలో తలదాచుకుందాం అనుకుంటున్నాను. అందుకే మీరు నన్ను సినిమా తీసుకెళ్లే అవకాశం లేకుండా ఏదో శివాలయంలో పడి ఆ 2 రోజులు శివుణ్ణి ధ్యానించుకుందాం ఉందాం అనుకుంటున్నాను.
సరే, ఎవరు వచ్చినా రాపోయినా మా కెమెరామెన్ ముఖేష్
మీరు ఎట్లాగూ మీరు ఎవరో ఒకరిని తీసుకెళ్ళాలి అనుకుంటే మన కెమెరా, లేకపోతే ఇక్కడ మన ఢిల్లీ బాబు గారిని, ఇంకా కాదు నాకు ఇంకా పూర్తిగా నేను ఖర్చు తీర్చుకోవాల్సిన మనిషి ఉన్నాడు అంటే మనకి తేజ గారు, ఆయన్నైతే మీకు యాప్ట్ 100% మనం అతన్ని హింసించినట్టు ఉంటుంది, పగ తీర్చుకున్నట్టు ఉంటుంది, ఎంత హింస పెట్టాలో అంత పెట్టినట్టుంది.
కెమెరామెన్ ముఖేష్ ఢిల్లీ బాబు, తేజ. అవును. అవును.
2 రోజుల క్రితం కూడా నన్ను అదేదో సినిమా రిలీజ్ అయింది కుబేరా వెళ్దాం వెళ్దాం గురుగారు అని సాగుకొట్టాడు. నాకు కుదరక వెళ్ళలేకపోయాము. కనీసం ఆ సినిమా దీనిలో బాగా ఉత్సాహంగా ఉన్నాడు కాబట్టి మనోడిని పంపించేద్దాం అంటే మనం వెళ్ళిన అవసరం లేదు, టికెట్ గురించి చేతిలో పెట్టి పంపించేద్దాం.
ఓకే. ఓకే. అండ్ మీరు కూడా kannappa cinema.
బతికి బాగుంటే మనం కలుస్తాడు మంచిగా.
అవును సార్. సరే, బట్ మీరైతే kannappa సినిమాకి వెళ్తే ఎవరితో వెళ్తారు? అండ్ రెండోది వచ్చేసి ఫస్ట్ హాఫ్ కి వెళ్తారా సెకండ్ హాఫ్ కి వెళ్తారా? అది కూడా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.
అంటే టికెట్ల రేట్లు కూడా వేరియేషన్ ఉంది కాబట్టి ఫస్ట్ హాఫ్ అయితే తక్కువ, సెకండ్ హాఫ్ అయితే రేట్ ఎక్కువ.
సెకండ్ హాఫ్ అయితే
ఏదైనా రేట్ ఎక్కువ పెట్టి బ్లాక్లో కొంట అలవాటు కాబట్టి మన వాళ్ళకి రేట్ ఎక్కువ పెట్టి సెకండ్ హాఫ్కి వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి చాలా మంది.
అవును. అండ్ ఏది ఏమైనప్పటికీ కూడా సినిమా రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ మీ ముందుకు ఇంకో వీడియోతో వస్తా. అండ్ అంతవరకు సెలవు.
నమస్తే.